హాయ్ అండి, welcome back to K K S Vlogs. నేను మీ సంధ్యాని. చికెన్ పకోడీ ఈజీగా ఇంట్లో బయట టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. శనగపిండి టూ స్పూన్స్, అలాగే కార్న్ఫ్లవర్ ఒక స్పూన్, అలాగే బియ్యం పిండి ఉంటుంది కదా అదొక టూ స్పూన్స్, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్, కారం కలిపి పెట్టుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కనీసం టూ అవర్స్ ముందు మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత ఫ్రై చేసుకోవాలి. మ్యాగ్నేట్ ఎంత ఎక్కువసేపు చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. టేస్ట్ మాత్రం బయట బయట స్ట్రీట్ స్టైల్ ఫుడ్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. చాలా బాగా వస్తాయి క్రిస్పీగా, ఆయిల్ పీల్చకుండా. వేడివేడిగా వర్షం వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. బయట కంటే మనం ఇంట్లో అయితే ఇంకా హెల్తీగా, హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కంటే బయట టేస్ట్ వస్తుంది, హెల్తీ కూడాను. మనమైతే మనం అన్నీ మన దగ్గరుండి మంచివి వేసుకుంటాం కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది. ట్రై చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.